హాయ్ అండి, ఈరోజు మనము ఈవినింగ్ డిన్నర్కి చాలా ఈజీగా అయిపోయే రెసిపీ చెప్తున్నానండి. మనం ఎక్కడైనా బయటికి వెళ్ళి బాగా అలసిపోయి వచ్చినప్పుడు తొందరగా అయిపోద్ది, చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. మనము ఇంతకుముందు చిరుధాన్యాల జావ తయారు చేసాం కదండి, ఆ పిండిని స్టోర్ చేసుకోమని చెప్పాను కదా, అదే పిండి అండి నేను ఇక్కడ స్టోర్ చేసుకున్నాను. ఈ పిండితో చపాతీ తయారు చేయాలో చెప్తున్నాను. ఇక నేను 1 కప్ తీసుకున్నానండి. మీరు ఎక్కువ మంది అయితే ఎక్కువ పిండి తీసుకోవచ్చు. ఈ 1 కప్ని చపాతీ పిండిలా కలుపుకుందాము. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకుందాం. ఇలాగ బౌల్ తీసుకొని చక్కగా ఈ పిండిని యాడ్ చేసుకొని చూడండి, మనం స్టోర్ చేసుకుంటే చక్కగా ఉంది, పాడవకుండా. ఇలా పద్దాకలు మనం ఈ పిండిని తయారు చేసుకోలేం కాబట్టి ఒకేసారి హాఫ్ కేజీ వరకు తీసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు, జావ తయారు చేసుకోవచ్చు. ఇలా చపాతీలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, చపాతీ సాఫ్ట్గా రావాలని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా సాల్ట్ అండ్ ఆయిల్ కలిపేలా కలుపుకుందాం. మనం ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకునండి, మీకు మెజరింగ్ తెలిసిద్ది. ఈ చపాతీ మన మెనూలో ఉంచితే చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఎందుకంటే మనము ఈ పిండిలో యాడ్ చేసుకున్న చిరుధాన్యాలు, సజ్జలు, రాగులు అవన్నీ కాబట్టి ఆరోగ్యంగా ఉంటారండి. చూడండి, సాల్ట్ అండ్ ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుందాం. ఇలా చక్కగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఈ చపాతీ ఇలానే తినబుద్ధి అవ్వకపోతే కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఇలా ప్రెస్ చేస్తూ కలపండి పిండిని, మన చపాతీ సాఫ్ట్గా వచ్చింది.
ఇలా కలుపుకోవాలి. మీరు ఇక డిన్నర్కి ప్రిపేర్ అవుతున్నారు అనగా 10 నిమిషాల ముందు చపాతీ చేసుకొని వేడి వేడి సర్వ్ చేసుకోవచ్చండి. ఇక నేను 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటున్నాను. 10 నిమిషాల తర్వాత చూడండి, ఒకసారి మిక్స్ చేసుకొని చపాతీ తయారు చేసుకుందాం. ఇలా లడ్డు చుట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా గోధుమ పిండి తీసుకొని ఈ చపాతీ చేసుకుందాం. మనం ఈ పిండిలో గోధుమ పిండి వాడలేదండి, ఈ చపాతీ చేయటానికి వాడుతున్నాము. చూడండి ఎలా చేసుకోవాలి చపాతీ. ఇలా అన్ని చపాతీలు ప్రిపేర్ చేసుకుందాం. ఈ చపాతీని ఇట్లా కొంచెం మందంగా అయినా మనం తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే మనము ఈ చపాతీలో రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇవన్నీ మనం వేయించుకున్నాం కాబట్టి కొంచెం మందంగా చేసుకున్నా కానీ చక్కగా ఉడికిపోయిద్ది. ఇలా చపాతీ ప్యాన్ తీసుకొని చపాతీలాగా చేసుకున్నాం. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాం. ఇక్కడ ఆయిల్ బదులు మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చండి. పిల్లలు ఇష్టంగా తింటారు అనుకుంటే నెయ్యి కూడా వాడుకోవచ్చు. పెద్దవాళ్ళైతే ఆయిల్లోనే ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఇంకొక చపాతీ తీసుకొని చపాతీలా కాల్చుకుందాం. చూడండి, బబుల్స్ లాగా వస్తుంది. మనం ఈ పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం గోధుమలు ఎక్కువ ఉండేటట్లు గ్రైండ్ చేసుకునండి. అప్పుడు చపాతీ విడివిడిగా అవ్వకుండా ఇరిగిపోకుండా ఇలా వచ్చింది. ఎందుకంటే మనము రాగులు, సజ్జలు, జొన్నలు యాడ్ చేసాం కదా, అవి మూడు రొట్టెలాగా రాదు కాబట్టి కొంచెం మనం గోధుమలు అనేది ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే చక్కగా వచ్చిద్ది.
ఈ చపాతీలోకి వేరే కర్రీ కూడా అవసరం లేదండి, ఎలానైనా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో ఏ కర్రీ ఉన్నా కానీ సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా మన చపాతీ అనేది రెడీ అయింది. ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. ఈ పిండిని మనం తయారు చేసుకునేటప్పుడు ఒకవేళ మీరు ఈ పిండిలోనే గోధుమలు యాడ్ చేసుకోలేకపోతే మనం ఏ కప్తో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో ఈ చిరుధాన్యాల పిండి, అదే కప్తో గోధుమ పిండి కూడా తీసుకొని అలా కూడా ట్రై చేయండి. చూడండి, సింపుల్గా ఈజీగా మన డిన్నర్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.